Hi friends, welcome to Prime Food Recipes. ఈరోజు మనం చాలా tasty restaurant style Lingapuram chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చికెన్ పీసెస్ని బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. తరువాత అందులోకి 2 టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు, 2 స్మాల్ స్పూన్స్ పసుపు వేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. తరువాత 5 మినిట్స్ కుక్కర్ మూత పెట్టి ఉడకనివ్వాలి. అది కొంచెం ఉడికిన తరువాత అందులోకి తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి 7 to 8 whistles వచ్చేంత వరకు ఉడకనివ్వండి. తరువాత తగినంత గార్లిక్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి గార్లిక్ పేస్ట్, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత అందులోకి 5 to 6 spoon మిరప్పొడి వేసుకొని ఫ్రై చేయండి.
అది ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసి బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత మూత వేసి నీళ్లు ఇంకిపోయేంత వరకు ఫ్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, tasty Lingapuram chicken fry ready. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మేము వాటికి రిప్లై ఇస్తాం. Thanks for watching.